ఇంటర్నెట్లో నేను కనుగొన్న సమాచారాన్ని నేను విశ్వసించగలనా అని నేను ఎలా తెలుసుకోగలను? గూగుల్ అనేదాన్ని ఉపయోగించి మీ అన్ని అవసరాలకు సహాయపడే సమాచారాన్ని కనుగొనడాన్ని ఇంటర్నెట్ సులభతరం చేస్తుంది. ఉదాహరణకి ఆరోగ్యం, విద్య మరియు ఉపాధికి సంబంధించిన మీ ఫ్యామిలీకి సహాయపడే పథకాల గురించి మరింత తెలుసుకోవడానికి మీరు దీన్ని ఉపయోగించవచ్చు. మీరు మీ వ్యాపారం కోసం ఉపయోగించే ప్రోడక్ట్స్ ధరల కోసం సెర్చ్ చేయడానికి కూడా మీరు దీన్ని ఉపయోగించవచ్చు. మా దిగుబడిని పెంచడానికి ఉపయోగకరమైన సమాచారం కోసం నా ఫ్యామిలీ మరియు నేను కూడా వ్యవసాయ పద్ధతుల గురించి వెతుకుతున్నాం. ఇది మా కుటుంబం కోసం మా ఇంటి బయట కూరగాయల్ని పండించడానికి మాకు సహాయపడుతుంది. నేను సమాచారం కోసం సెర్చ్ చేయడానికి గూగుల్ని ఉపయోగించినప్పుడు అది నాకు ఉపయోగపడే అనేక ఆర్టికల్స్, వీడియోస్ మరియు పిక్చర్స్ని చూపిస్తుంది. కానీ ఇంటర్నెట్లోని సమాచారమంతా నిజమైనది లేదా ఖచ్చితమైనది కాదు. కాబట్టి నేను ఏ సమాచారాన్ని విశ్వసించగలనో నిర్ణయించడంలో నాకు సహాయపడడానికి నేను కొన్ని స్టెప్స్ని అనుసరిస్తాను. నేనేమి చేస్తానో మీకు చూపిస్తాను. నా ఫోన్ని తీసుకుని దిగువన ఉన్న పెద్ద బటన్ని నొక్కి పట్టుకుంటాను. గూగుల్ అసిస్టెంట్ ఓపెన్ అవుతుంది. నాకు కావలసిన దానికోసం నేను ఇంటర్నెట్లో వెతకాలి. మీకు మైక్ బటన్ కనిపించిందా? మైక్ని నొక్కి నేను వెతుకుతున్నదాన్ని చెప్తున్నప్పుడు దాన్ని వేలుతో నొక్కి పట్టుకుంటే చాలు. తద్వారా గూగుల్ అసిస్టెంట్ నా కోసం దాన్ని కనుగొనగలదు. నాకు ఆసక్తి ఉన్న సమాచారాన్ని పొందడానికి నేను మైక్ నొక్కి బంగాళదుంప తెగుళ్ళు మరియు వ్యాధులు అని చెప్తాను. నేను బంగాళాదుంపల గురించి సమాచారం కోసం వెతుకుతున్నాను, కానీ మీరు దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో దానికోసం మీరు చూడవచ్చు. నాకేం కావాలో నేను చెప్పిన తర్వాత గూగుల్ అసిస్టెంట్ అది కనుగొన్న విభిన్న సమాచారాన్ని నాకు చూపిస్తుంది. నేను చదవడం కంటే వీడియోస్ని చూడడానికి ఇష్టపడతాను. కాబట్టి నేను ఎగువన ఉన్న వీడియోస్ అనే పదాన్ని ప్రెస్ చేస్తాను. ఇది ఇప్పుడు నాకు వ్యవసాయ వీడియోస్ని మాత్రమే చూపిస్తుంది. ప్రతి వీడియో పక్కన నేను వీడియోని రూపొందించిన వారి పేరు మరియు లోగోని చూడగలను. నేను వ్యవసాయ విశ్వవిద్యాలయాలు లేదా సంస్థల వంటి వాటిని గుర్తించిన మరియు విశ్వసించే పేర్ల నుండి వీడియోస్ని ప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తాను. అయితే మీరు పేరుని గుర్తించలేకపోయినా కూడా వీడియో పైన క్లిక్ చేయవచ్చు. నేను ఈ విధంగా చాలా మంచి సమాచారాన్ని కనుగొన్నాను. మీరు మరిన్ని వీడియోస్ని చూడడం ప్రారంభించినప్పుడు మీరు ఇష్టపడే వ్యక్తులను మీరు కనుగొనవచ్చు మరియు మీరు వారి మరిన్ని వీడియోస్ని చూడవచ్చు. నేను సరైనది అనిపించినది కనుగొన్న తర్వాత దాన్ని ప్లే చేయడానికి త్రిభుజంలా కనిపించే బటన్ని ప్రెస్ చేస్తాను.
నేను ఒక వీడియోని చూసిన తర్వాత వారు చెప్పేదాన్ని సరిపోల్చుకోవడానికి వెనుకకు వెళ్ళి కొన్ని ఇతర వీడియోస్పై క్లిక్ చేస్తాను. వెనుకకు వెళ్ళడానికి ఎడమవైపు బాణాన్ని నొక్కి వీడియోస్ లిస్ట్కి తిరిగి వెళ్ళి వేరొకదాన్ని ఎంచుకుంటాను. ఇక్కడ కూడా అదే సలహా ఇస్తున్నాను, కానీ అది ఒక రైతు మాట్లాడుతున్నప్పుడు మరియు అతను తన అసలు పొలాన్ని చూపిస్తున్నాడు. కాబట్టి ఇది నాకు నచ్చింది. నేను ఎదుర్కొంటున్న బంగాళాదుంప తెగుళ్లు కూడా ఇదే విధంగా కనిపిస్తాయి. చాలా వీడియోలు అదే విషయాన్ని చెబుతున్నట్లయితే సమాచారం నమ్మదగినది మరియు సరైనది అని తెలుస్తుంది. కొన్నిసార్లు మీరు పూర్తిగా తప్పుగా ఉన్న సమాచారాన్ని కనుగొంటారు. తెగుళ్లను నివారించడానికి మీ మొక్కలకు ఆల్కహాల్ వేయండి అని నేను ఒక వీడియోని చూశాను. హా, అది నిజం కాదని నాకు తెలుసు. ఒక రైతుగా ఎలా జాగ్రత్తగా ఉండాలో నాకు తెలుసు. నేను ఇంటర్నెట్లో సమాచారం కోసం వెతుకుతున్నప్పుడు కూడా అదే జరుగుతుంది. అసంభవం అనిపించేది లేదా మీకు అసౌకర్యంగా అనిపించేది ఏదైనా ఉన్నట్లయితే నేను దాన్ని విస్మరించి వేరే వీడియో కోసం చూస్తాను. మీరెందుకు ప్రయత్నించకూడదు? గుర్తుంచుకోండి, ఏదైనా కొత్తది నేర్చుకోవడానికి కొంచెం ప్రాక్టీస్ అవసరం. కాబట్టి ఈ వీడియోని మీకు అవసరమైనన్ని సార్లు చూడండి మరియు వివిధ స్టెప్స్ని ప్రయత్నించండి. వీక్షించినందుకు ధన్యవాదములు మరియు ప్రాక్టీస్ చేస్తూ ఆనందించండి.